ఫ్రీగా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కడం ద్వారా ప్రతి వీడియో అలర్ట్ని మీరు పొందవచ్చు.
yamini మనందరికీ తెలిసిన భూమి. ముందు చిన్న కోడలు సీరియల్తో మనందరికీ పరిచయమైన yamini తర్వాత పుట్టింటి పట్టుచీరతో అందరి మన్ననలను పొంది ముత్యాల ముగ్గులో భూమిగా నటించే అవకాశం కొట్టేసింది. అన్నట్టు చిన్న కోడలు సీరియల్కు గాను ఫిలిం అవార్డును కూడా దక్కించుకుంది భూమి. నాన్న బిజినెస్ మ్యాన్, అమ్మ ఇంజనీర్. తన చదువంతా హైదరాబాద్లోనే సాగింది. చిన్నప్పటి నుండి సినిమాలన్నా యాక్టింగ్లన్నా చాలా ఇష్టమట. అందుకే హైదరాబాద్లో యాక్టింగ్ కోర్సులో జాయిన్ అయ్యి మరీ నేర్చుకుంది. కోర్స్ కంప్లీట్ అవ్వగానే జీ తెలుగులో ఆడిషన్స్కి వెళ్ళిందట. అలా ఆడిషన్స్లో సెలెక్ట్ అయ్యి చిన్న కోడలిగా మనందరికీ పరిచయం అయింది. అయితే yamini షూటింగ్ విషయంలో మాత్రం పంక్చువాలిటీ చాలా మెయింటైన్ చేస్తుందట. టైంకి వచ్చి షూటింగ్ చూసుకొని టైంకి వచ్చి షూటింగ్ అటెండ్ అయ్యేదట. ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే ఏ సీరియల్ హీరోయిన్ తీసుకోనంత తక్కువ రెమ్యూనరేషన్ yamini తీసుకుంటుందట. ఇప్పుడు ఈమె గురించి ఎందుకు మాట్లాడుకోవాల్సి వచ్చిందంటే yamini త్వరలో పెళ్లి పీట లేకపోతుందట. ఇంట్లో వాళ్ళు సంబంధాలు కూడా చూడటం మొదలుపెట్టారట. కన్ఫర్మ్ అవ్వగానే అన్ని విషయాలు బయట పెడతానని చెబుతోంది yamini.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.